దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 81:8 వచనాన్ని ధ్యానిద్దాం. నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా మాట వినని ఎడల ఎంత మేలు. దేవుని బిడ్డలారా, నిజముగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సంగతిని తెలియజేతునని తెలియజేస్తూ ఉన్నాడు. ఆ సంగతి ఏంటంటే, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. దేవుని మాట వింటేనే ఆశీర్వాదం. దేవుని మాటలోనే సమస్త మేలు దాగి ఉన్నది. ఎందుకంటే దేవునికి భూత వర్తమాన భవిష్యత్ కాలములు తెలియను. ఏది చేస్తే మంచిదో దేవునికి తెలుసు, ఏది చేయకపోతే మంచిదో దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు మాట్లాడినప్పుడు మనము దేవుని మాటకు లోబడాలి. సౌలును మనం గమనించినట్లయితే తన రాజ్యంలో దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుని మాటకు ఎప్పుడైతే లోబడలేదో ఆయన రాజ్యము ఆయన యొద్ద నుండి తీసివేయబడింది. దేవుని బిడ్డలారా, కానీ దావీదు ఎన్నుకోబడినప్పుడు దావీదు ప్రతిసారి దేవుని మాటకు లోబడి నడిచినాడు. దేవుడు చెప్పింది చేసినాడు. అందుకే దావీదు రాజ్యము వర్ధిల్లింది. దేవుని మాటకు లోబడినప్పుడే దేవుని ఆశీర్వాదం పొందగలమన్న సత్యాన్ని మర్చిపోవద్దు. మనమందరం దేవుని మాటకు లోబడి దేవుని సంతోషపెడదాం, దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.